వైద్యము శరీరములకు సహకరించకపోతే, అంటే కొంతమంది హాస్పిటల్ కూర్చుంటారు, వైద్యము ఎంత చేసినప్పటికీ సహకరించట్లేదు. అటువంటి సందర్భంలో మనకు అత్యంత అత్యంత ప్రియమైన వ్యక్తి మరణించినప్పుడు, అంటే క్షమించాలి, ఒక గొప్ప భార్యాభర్తలు ఉన్నారనుకోండి, భార్య చనిపోతే భర్త, భర్త చనిపోతే భార్య, ఆ నా యొక్క శరీరంలో సగభాగమైనటువంటి అర్ధాంగి వెళ్ళిపోయింది, ఇక నాకు ఇక్కడ అన్ని వదులుకొని కాశీక్షేత్రానికి నేను చేరాలి. ఒకవేళ భర్త చనిపోయి ఉంటే ఆ భర్త గారు వెళ్ళిపోయారు, ఇల్లు నాకున్నట్టుంది, నేను విశ్వనాథుడి దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇలా మనం రావాలి. క్షమించాలి, మీరు కాశీలో కొంతమందే ఉన్నారు, కానీ ఇలా రాని వాళ్ళు ఎంతమంది బయట ఉన్నారో అంటే క్షమించాలి. ఇక్కడ ఏమిటంటే అలా రాలేదంటే పాపం వాళ్ళ తప్పు కాదు. మీకేం చెప్పాము, మన కాశీ అనే పదము వినాలి అంటేనే 1,00,000 జన్మల పుణ్యం ఉండాలి. అలాగే కాశీ వాసం చేయాలంటే కోటి జన్మల పుణ్యం ఉండాలి. ఈశ్వరుడు అనుమతి కానీ కాలభైరవుడి అనుమతి కానీ లేకపోతే రామ్. కానీ మన అదృష్టం మనందరం వచ్చాం కాబట్టి వారి యొక్క వినయ ముందు, ఆ యొక్క ఈశ్వరి అనుగ్రహం ముందు, ఆ కాలభైరవుడి అనుగ్రహం ముందు మనము తప్పిపోకుండా ఉండగలగాలి కాశీలో. ఇక్కడ వచ్చి కూడా మనం అన్ని పుచ్చుకున్నాం అనుకోండి, మళ్ళా కష్టమే. ఇది అనమాట. చేతులు కాళ్ళు కదలలేని పరిస్థితి, అంటే కొంతమందికి చేతులు కాళ్ళు కదలలేకుండా అనుకోండి, వీళ్ళు కొయ్యి బారిపోతారు. అలాంటప్పుడు ఆ నన్ను తీసుకెళ్లి విశ్వనాథుడి దగ్గర వదిలే అని చెప్పుకోవాలి. శరీరంలో మూత్రము మలము విసర్జనము కాలేని పరిస్థితిలో, లేదా అవి మన స్వంతముగా చేసుకోలేని పరిస్థితి ఏర్పడితే అటువంటప్పుడు కాశీ క్షేత్రం అంటే మరణము ఆసన్నం అవుతుందని అర్థం. అంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ మరణానికి గుర్తులు. ఆ ఈశ్వరుడు నాకు మరణాన్ని ఇస్తున్నాడు, ఇక నేను పునర్జన్మ లేనటువంటి జన్మ రాహిత్యమైనటువంటి అవిభక్త క్షేత్రమును చేరాలి అని అనుకోవాలి మనుషులు. అనుకుని మానవులు ఈ కాశీక్షేత్రాన్ని చేరితే వారికి విముక్తి, ముక్తి, మోక్షాన్ని ఇవ్వగలడు నా తండ్రి విశ్వనాథుడు అని సుబ్రహ్మణ్య స్వామి అగస్త్యుడికి చెప్తున్నాడు. ఇక రాకపోతే అది వాళ్ళ వాళ్ళ కర్మ అంటాం. అంటే మానవులు మరణము దగ్గర అవుతున్నారని తెలుసుకొని ఈ విధంగా రాని ఎడలా వారు, అంటే ఒకవేళ ఇలా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఏదో ఒకటి చేసి పుణ్యం సంపాదించుకొని క్షేత్రవాసంలో ఉండి గొప్ప చేసుకుని వారందరికంటే కూడా కాశీ అలా తెలుసుకుని వచ్చిన వాడు ముక్తిని మోక్షాన్ని పొందుతాంట. అలా కాకుండా కొన్ని వేల కోట్ల జనన మరణ చక్రములో ఇహపర సంబంధమైనటువంటి దానిలో తిరుగుతూ ఉంటారు అనేక వేల కోట్ల జీవులు.
వీటన్నింటికంటే నా నాథుడు కాశీ విశ్వనాథుడు భిన్నముగా కాలచక్రముల నుండి లేదా కాలుడి నుండి తప్పించి అవిముక్త క్షేత్రంలో మన అవిముక్తముగా అంటే ఇక పుట్టుక లేకుండా మనం చెప్పుకున్నాం. ఈ కాశీలో ఎవరైనా చనిపోతే బ్రహ్మదేవుడు వెతుకుతాడంటే టార్చ్ లైట్ వేసి ఇక్కడ వాడి కర్మ బీజాలు ఏమైనా ఉన్నాయంటే, అంటే అతనికి కూడా కనబడవు. బ్రహ్మదేవుడికి కూడా కాశీలో చనిపోయినటువంటి ఒక పక్ష ఉందనుకోండి, ఆ పక్ష కనబడవు. ఎందుకంటే పక్ష అంటే మళ్ళీ ఉత్తమ జన్మ పోవాలి కదా, ఇది మోక్షాన్ని పొందేసింది. ఇది కాశీ. అంటే ఎవరు ఈ అవిముక్త క్షేత్రంలో శరణం పొందుతారో అటువంటి వారికి భయంకరమైనటువంటి పాపముల నుండి విముక్తత. యమధర్మరాజు మృత్యుదేవత గర్జనలు వినరట వాళ్ళు. అంటే ఇందాక నేను చెప్పినట్టు ఎవరైతే ఈ కాశీ క్షేత్రాన్ని వెళ్ళిపోదాం అనుకుంటారో ఒకవేళ జవసత్వాలు ఉన్నప్పుడే వస్తే ఆ ఇందాక మనం చెప్పినన్ని కూడా వినబడలేదు. అంత లక్షణంగా ఉన్నాం, ఈశ్వరుడు చూసుకుంటాడు నాకెందుకు అని కదా. కాశీఖండం 42వ అధ్యాయం చెప్పుకుంటున్నాం మనం. అందులో 42వ శ్లోకంలో చెప్తున్నాడు, కాశీ క్షేత్రవాసి అయి ఉత్తర వాహిని అగు గంగాజలమును ఎవరు తీసుకుంటారో వారిని చూసి సమస్త దేవతలు గౌరవం ఇచ్చి వీరు పూజ్యులు అందరికన్నా అని చెప్తారట. అంటే కాశీఖండం 42వ అధ్యాయంలో 42వ శ్లోకంలో చెప్తున్నారు, కాశీక్షేత్రవాసి అయి గంగాజలమును సేవిస్తే, అంటే గంగలో స్నానం చేసిన గంగలు ఆవిడకి మర్యాద ఇస్తూ గంగను సేవించినట్లయితే, ఈ ఉత్తరవాహిని గంగాజలమును సేవిస్తే వారికి సమస్త దేవతలు గౌరవం ఇచ్చి వీరు పూజ్యులు అని చెప్తారు. ఇది అనమాట. ఎందుకనగా అవిముక్త క్షేత్రంలో సదాశివుడు వారికి అంతిమ కాలమందు తారక మంత్రము చెప్పి వారికి సేవ చేస్తాడు. ఇప్పుడు మనం ఇన్ని పురాణాలు చూసాము, ఏ పురాణంలో అయినా కానీ విష్ణువుని పాపం ఆ మా విష్ణువులని శివుని తాకినట్టు కానీ, లేకపోతే ఆ పోనీ నా బ్రహ్మే కదా అని ఏమైనా తాకినట్టు కానీ ఎక్కడైనా చూసారా మీరు? మనకి ఏ పురాణంలో కనబడలేదు. కానీ కాశీ క్షేత్రంలో మరణించిన